Narasimha Rao.
ప్రస్తావన వంగవీటి మోహన రంగా గారి గురించి. వంగవీటి మోహన్ రంగా గారంటే తెలియని తెలుగు వారెవరు ఉండరు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఆరాధ్య దైవంగా వంగవీటి మోహన్ రంగాని తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కొలుస్తారు. అత్యంత పెద్ద సామాజిక వర్గమైనటువంటి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వంగవీటి మోహన్ రంగా కేవలం ఒక్కసారే ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ, కేవలం రెండున్నర సంవత్సరాలు మాత్రమే ఎమ్మెల్యేగా రాష్ట్రంలో పనిచేసినప్పటికీ ఒక గొప్ప ప్రజానాయకుడిగా గెలుపు ఆయన పేరుగాంచారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ నెలలో వంగవీటి మోహన్ రంగా గారిని కొందరు ద్రోహులు హతమార్చడం జరిగింది. ఆయన రాజకీయ శక్తిగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎదుగుతున్న తరుణంలో ఒక ప్రజానాయకుడిగా గుర్తింపు పొంది కాపునాడు సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సమయంలో పది లక్షలకు పైగా కాపునాడు సభలకి అనేక మంది కాపు సామాజిక వర్గం వారు, పేదలు, బలహీన వర్గాలు వచ్చి ఆయన్ని సమర్థించిన తరుణంలో ఆయన్ని విధంగా హతమార్చటం నిజంగా ఆయన అభిమానులందరినీ దిగ్భ్రాంతి పరిచింది. సో ఆయన చనిపోయి మరి దాదాపుగా ఇరవై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ, నల ముప్పై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటికి కూడా వంగవీటి మోహన్ రంగా అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు ఆయన తలుచుకుంటారు. అందుకే వంగవీటి మోహన్ రంగా గారి పేరుతో ఒక జిల్లా పెట్టాలనేటువంటి ప్రస్తావన రాష్ట్రంలో విస్తృతంగా వచ్చింది. అయినప్పటికీ దురదృష్టవశాత్తు అది జరగలేదు.
Mister Dipendra, not good.
రాష్ట్రంలో ఇతర నాయకులపై జిల్లా పేర్లు పెట్టారు కానీ వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టడానికి ఎందుకో రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మనస్కరించలేదు. సో కానీ అటువంటి వంగ వంగవీటి మోహన్ రంగా గారిని గుర్తుంచుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి జిల్లాని కృష్ణా మచిలీపట్నం జిల్లాల్లో ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి అని చెప్పి సభాముఖంగా నేను కోరుతున్నాను. అలాగే విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ని వంగవీటి మోహన్ రంగా గారి పేరుతో వంగవీటి మోహన రంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గా దాన్ని దాని నామకరణ చేయాలని చెప్పి నేను సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీని కోరుతున్నాను. ఎందుకంటే ఆయన విజయవాడ నుంచి ప్రజానాయకుడిగా దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో విశిష్ట ఖ్యాతిగాంచారు. ఇదే కేంద్ర ప్రభుత్వం దగ్గర నా ప్రస్తావన. ధన్యవాదాలు సార్.